ఇంకా స్టార్ట్ చేద్దామా?
Hi bro.
Hi bro.
ఇది మీ ఫేవరెట్ హీరో ఎవరు బ్రో?
మా ఫేవరెట్ హీరో వచ్చేసి అల్లుఅర్జున్.
అల్లుఅర్జున్.
ఆ.
అందరూ అల్లుఅర్జున్.
అల్లుఅర్జున్ ఫ్యాన్స్ అంటే మరి ఏమనుకుంటున్నారన్న, ప్రభాస్ కూడా ఉన్నది అంతగానో క్రేజ్ హైదరాబాద్ అంత ఉంటుంది క్రేజ్ అల్లు అర్జున్కి అట్లా.
మరి డైలాగ్ ఏదైనా చెప్తావా అన్న? మరి రీసెంట్ మూవీ అయినా ఓల్డ్ మూవీ అయినా?
డైలాగ్ పుష్ప. పుష్ప పుష్పనే.
ఆ, చెప్పండి.
ఇదేందో తెలుసునా సారు? ఇది మా డాడీ, ఇది మా ఇచ్చిన మా డాడీ. ఇది ఏమంటారు ఆ డైలాగ్
నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతానన్నయ్య.
నాకు గుర్తొస్తలేదు, గుర్తొచ్చినప్పుడు చెప్తా.
ఆ, వేరే డైలాగ్ ఏమని చెప్తారా?
వేరే డైలాగు
ఓల్డ్ మూవీ అయినా సరే.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
అంతగానం ఏముండదు అన్న, తెలిసి గుర్తుండదు అంతే. ఫేవరెట్ హీరో అంటే ఫేవరెట్ హీరో.
సాంగ్ ఏమైనా పాడతారా?
ఏ సాంగ్ అవన్నీ ఏం.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
బెస్ట్ మూవీ ఏంటిది అన్న? అంటే ఫేవరెట్ మూవీ ఏంటిది అల్లుఅర్జున్ మీకు?
పుష్ప టూ వచ్చింది కదా, పుష్ప వన్ టూ అదే.
త్రీ వస్తుంది అనుకుంటున్నారు అన్న? ఇప్పుడు ఎంత ఇష్యూ అవుతుంది కదా, త్రీ వస్తుంది
త్రీ ఏమో లాస్ట్ కి అయితే హింట్ ఇచ్చేది, హింట్ అయితే ఇచ్చిండు కదా, లాస్ట్ క్లైమాక్స్ అయితే ఇచ్చిండు కదా.
కానీ ఇప్పుడు తెలంగాణలో ఇష్యూ అవుతుంది కదా కేసు పెట్టుకున్నట్టు.
ఆ, అవును అవునవును, రీసెంట్ గా జరిగింది కదా అది.
ఆ, మరి తీస్తారు అనుకుంటున్నారా, తీరు అనుకుంటున్నారా?
ఉమ్, ఏమో మాక్సిమం అయితే తీయొచ్చు, ఎందుకంటే రే- రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వచ్చిండు కదా ఇప్పుడు గవర్నమెంట్ కి, మొత్తం మొడ్డ ఓడిపేసిండు అన్న.
ఆ. ఆ,
మొత్తం మొడ్డ
రే, వాడు తిట్టదని చెప్పరా.
ఓడిపేసాడు. కేసీఆర్ ఉన్నప్పుడే అప్పుడు జర మంచిగా ఉండే అప్పుడు.
ఆ,
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చేసి మొత్తం మొడ్డ ఓడిపేసిండు అన్న.
ఆ.
అట్లా.
మరి ఆల్మోస్ట్ ఇప్పుడు twenty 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 four end అవుతుంది కదా అన్న.
నేను ఏం చే- ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఉన్న ఉన్నన్ని రోజులు మంచి అందరితో మంచి కలిసిమెలిసి ఉండాలి అంతే.
కరెక్ట్ కరెక్ట్. మా సార్ ఎంత ఇంటెలిజెంట్.
మరి అంటే ఇప్పుడు
చచ్చిపోయేటప్పుడు తీసుకొచ్చేటప్పుడు ఏం తీసుకోవాలేమో, పోయేటప్పుడు పోయేటప్పుడు ఏం తీసుకోము. గుర్తు గురు- మన వెనకాల ఉన్న గుర్తు, మనకి ఎవరైతే ఏం చేసారో హెల్ప్ అదే గుర్తుంటది అందరికి, అంతే అంతే.
ఎట్లుంది శుక్లాజీ? అబ్సల్యూట్లీ కేసీపీడి బాబు.
అట్లా.
మీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా బ్రో?
గర్ల్ ఫ్రెండ్ అంటే ఉంది బ్రో.
ఉందా?
ఆ ఉంది.
మ్యారేజ్ చేసుకుంటారా బ్రో?
చెప్పలేను, కానీ అక్కడ నుంచి అక్కడ సైడ్ నుంచి ఏమన్నా చేస్తే చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే మాక్సిమం అయితే ఒప్పుకోరు.
ఏజ్ లో లవ్ ఫెయిల్యూర్ అవడం అంటే మామూలు విషయమా?
మాక్సిమం అయితే ఒప్పుకోరు, మాక్సిమం ఒప్పుకోరు. నేను ఏమన్నా కష్టపడితే చేస్తే మాక్సిమం మా ఇంట్లో ఒప్పుకోవచ్చు.
పెళ్లి మీద మీ ఒపీనియన్ ఏంటి బ్రో? చేసుకోవచ్చు అంటారు ఈ జనరేషన్ లో?
ఈ జనరేషన్ లో అవతల సైడ్ నుంచి అవతల సైడ్ నుంచి నమ్మకం అయితే ఉంటది మాకు బాయ్స్ కి.
చేసుకో ఆ,
రే నీ పిల్ల పోతలకి.
అవతల గర్ల్ సైడ్ నుంచి అయితే ఉంటది, ఎంత హండ్రెడ్ పర్సెంట్ లో ఫిఫ్టీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటది అంతే.
ఇప్పుడు ఈ జనరేషన్ లో పెళ్లి వర వద్దు, ఎందుకు ఒకరికొకరు తెలియకుండా మోసం చేస్తున్నారు అంటే?
ఏ హైదరాబాద్ లో కొంతమంది ఊర్లో పోరుని నమ్మొచ్చు, కానీ హైదరాబాద్ లో పోరుని అయితే నమ్మితే మాత్రం సీదా ఉన్న జగానే నేను సీదా రోడ్డు మీద ఉన్నా కానీ నేను నడిపిస్తారు.
అంతేనంటారు.
అట్లాంటి ముండలు ఉంటారు హైదరాబాద్ లో. హైదరాబాద్ లో పోరీలు అస్సలు నమ్మొద్దు. హైదరాబాద్ లో పోరీలు నమ్మితే ముడ్డ ఉడిచిపోయినట్టే మన జీవితం ఇక సంఘ నాకి ఉడుస్తుంది డైరెక్ట్.
అంతేనా?
ఆ ఈ రోజు లవ్, ఇప్పుడు లవ్ అంటారు, ఇంకో నాలుగు రోజుల తర్వాత ఇంకో నాలుగు రోజులు ఎందుకు, ఇంకో రెండు గంటలే తీసుకో. వాడు వాడు కూడా మన దగ్గర పైసలు అంటే మన దగ్గర తెంగిస్తుంది. అట్లా.
హాస్టల్లో ఉంటారా లేదా ఇంట్లో అయినా?
ఏ ఫ్యామిలీ అన్న, ఫ్యామిలీ మమ్మీ డాడీ అందరు ఉంటారు. సో యాక్చువల్లీ ఏంటిదంటే నా వరస్ట్.
మరి ఇప్పుడు almost twenty twenty four end అవుతుంది కదా అన్న, బెస్ట్ మెమొరబుల్ డే ఏంటిది అన్న?
వచ్చి డే అంటే మేము రీసెంట్ గా శ్రీశైలం వెళ్ళాం అనమాట, బైక్స్ మీద, ఓన్లీ బైక్స్ మీదనే, ఫోర్ బైక్స్ మీద వెళ్ళాం.
మెమరీ అయినా ఫ్రెండ్సా?
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
విత్ ఫ్రెండ్స్ అంతే.
మంచి ట్రిప్ అయిందా?
మస్తు ట్రిప్, ఫుల్ ఎంజాయ్మెంట్ అన్న.
నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
అది
ఫస్ట్ డే ఏంటన్న?
వరస్ట్ డే వచ్చేసి ఏం చెప్పాలి, వరస్ట్ డే అంటూ ఏం లేదు, ఒక్కొక్కసారి కొన్ని ఒక్కొక్కసారి కొన్ని కొన్ని బాధలు అవుతూ ఉంటాయి అంతే. అంటే అంటే మాకు మాకు దోస్తాలనే మాకు తెలియకుండా అటు పోవడం ఇటు పోవడం, తినడానికి వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం ఇక్కడికి వెళ్ళాం, మాకు చెప్పకుండా వెళ్ళడం. ఫస్ట్ మూమెంట్.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
జాబ్
ఇప్పుడు అనిపిస్తుంది. జాబ్ చేసుకుంటా అన్న.
ఏం జాబ్ చేస్తుంటారు?
ఇక్కడ మన జయదిరిగుట్ట.
ఉంటాను సార్. ఉంటా సార్. ఉంటాను సార్. నమస్తే సార్.
వెళ్ళొస్తాను సార్.